ఈసారి ఒలింపిక్స్లో అరుదైన రికార్డు నమోదు కాబోతోంది. పోటీలు ప్రారంభం కాకముందే ఆ రికార్డు నమోదవుతుందని అందరికీ తెలుసు. అలాంటి అరుదైన రికార్డును సృష్టించడానికి సిద్ధమవుతున్నారు ఎస్టోనియా దేశానికి చెందిన ముగ్గురు కవలలు. ఒకే వేదికపై ముగ్గురు కవలలు పోటీల్లో పాల్గొనడం ఒలింపిక్స్ చరిత్రలో ఇదే ప్రథమం.
కలిసి పుట్టారు, కలిసి పెరిగారు. ఇప్పుడు కలిసికట్టుగా తమ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎస్టోనియా దేశానికి చెందిన ముగ్గురు కవలలు సాధించిన ఘనత ఇది. ఆగస్టు నుంచి ప్రారంభం కానున్న రియో ఒలింపిక్స్లో మారథాన్ విభాగంలో వీళ్ల ముగ్గురు తమ దేశానికి ప్రాతినిధ్యం వహించనున్నారు. వీళ్ల పేర్లు లీలా, లీనా, లీలీ. 1985 అక్టోబర్ 14న నిమిషాల వ్యవధిలో పుట్టిన ఈ ముగ్గురు కవలలు ఒలింపిక్స్ మారథాన్ పోటీల్లో సత్తా చాటేందుకు కఠోర సాధన చేస్తున్నారు. టార్టు నగరంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయ క్రీడా ప్రాంగణంలో కోచ్ హ్యారీ లెంబర్గ్ పర్యవేక్షణలో శిక్షణ తీసుకుంటున్నారు. ఒలింపిక్స్ మారథాన్ పోటీల్లో హాట్ ఫేవరెట్ చాలామంది ఉన్నారు. కానీ ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్లు మాత్రం వాళ్లకంటే ఎక్కువగానే పేరు సంపాదించుకున్నారు. దీనికి కారణం ముగ్గురు కవలలు కావడమే కాకుండా ఒకేసారి ఒలింపిక్స్కు అర్హత సాధించారు. మారథాన్ పోటీల్లోని వివిధ విభాగాల్లో ఈ ముగ్గురు కవలలు పోటీ పడబోతున్నారు. ముగ్గురు చదువులో చురుకే. చదువుతో పాటు క్రీడల్లో వీళ్లకున్న ప్రత్యేక ఆసక్తిని గమనించి 10 ఏళ్ల కిందటి నుంచి వీళ్లకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. మొదట లీలా, లీనాకు మాత్రమే శిక్షణ ఇవ్వగా తర్వాత చిన్నమ్మాయి లీలీ కూడా పరుగు పందెంలో ప్రతిభ చాటడంతో ఆమెకు కూడా శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. అలా 2011లో జరిగిన జాతీయ క్రీడల్లో ఈ కవలల్లో ఇద్దరూ పతకాలు సాధించారు. ఇక 2014లో జర్మనీలోని జ్యూరిచ్ నగరంలో జరిగిన యూరోపియన్ ఛాంపియన్షిప్లో ముగ్గురు కలిసి పాల్గొని రికార్డులకెక్కారు. యూరోపియన్ ఛాంపియన్షిప్లో పాల్గొన్న ముగ్గురు కవలలుగా రికార్డు సృష్టించారు.
ప్రస్తుతం ఈ కవలలు ముగ్గురు రియో ఒలింపిక్స్ పైనే కన్నేశారు. అథ్లెటిక్స్ విభాగంలో దేశానికి కనీసం ఒక్క పతకమైనా తీసుకురావాలనే లక్ష్యంతో సాధన చేస్తున్నారు. అయితే అంతర్జాతీయ స్థాయిలో సాధన చేసేంత ఆర్థిక స్తోమత వీళ్లకు లేదు. ముగ్గురికి నృత్యంలో ప్రవేశం ఉంది. ఆ కళ ద్వారా సంపాదించిన డబ్బుతో పాటు ఓ ప్రైవేటు భద్రతా విభాగంలో విధులు నిర్వహిస్తూ మరికొంత ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.